నమస్తే, welcome to I S R nine news. Alapati Rajendra Prasad ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం. మాజీ మంత్రి నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య. పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామంలో పాలకేంద్రం ఫంక్షన్ హాల్ నందు జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్సీ ఓటర్స్ ఇన్ఛార్జీల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్సీ పి అశోక్ బాబు, నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు పిల్లి మాణిక్యరావు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు దొంతు చిన్న, జనసేన పార్టీ నాయకులు బాడిస మురళీకృష్ణ, బీజేపీ నాయకురాలు కల్లూరి శ్రీవాణి. కార్యక్రమంలో రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ కో కన్వీనర్ ముల్లంగి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి కొఠారు సత్యనారాయణ ప్రసాద్, పట్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వరులు, జగ్గయ్యపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు, వత్సవాయి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, పెనుగంచిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ చింతల సీతారామయ్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తాలూరి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ బీసీ మహిళా అధ్యక్షురాలు కన్నెపోయిన రామలక్ష్మి, డీసీ ఒకటి చైర్మన్ ఏలూరి గోపాలరావు, జిల్లా పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జిల్లేపల్లి సుధీర్ బాబు, గజ్జి కృష్ణమూర్తి, జగ్గయ్యపేట మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు పగిడిపర్తి తిరుపతిరావు, పట్టణ బీజేపీ అధ్యక్షులు యాంపొంగు రాజు, వత్సవాయి మండల జనసేన పార్టీ సెక్రటరీ రామశెట్టి తిరుమలదేవి మరియు జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్సీ ఓటర్స్ ఇన్ఛార్జీలు, కూటమి ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా బాధ్యతగా తీసుకోవాల్సిన ఎలక్షన్స్. ఎందుకంటే మన ఎన్నిక ఎన్నికలు జరిగి ఎనిమిది నెలలు ఎనిమిది ఎయిట్ మంత్స్ అయినప్పటికీ ఈ ప్రభుత్వం పట్ల పూర్తి విశ్వాసం ప్రజల్లో ఉంది అని చెప్పి విషయాన్ని మనం ఈ ఎన్నికల ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనం గెలిచాం. అప్పుడే వాళ్ళది పతనం స్టార్ట్ అయింది చెప్పి అందరూ కూడా తెలుసు. మనం ఈ ఎన్నికల ద్వారా ప్రజలకి రాష్ట్రం కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచం అందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన, మన ముఖ్యమంత్రి పరిపాలన ఏ విధంగా ఉంది, ఎన్డీఏ కూడా పరిపాలన ఏ విధంగా ఉంది, అందరూ అబ్జర్వ్ చేస్తున్న టైంలో మనందరం కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మంచి మెజార్టీ గెలిపించుకోవడానికి ఎవరికైతే మాణిక్యాలరావు గారు ఇప్పటికే ఎవరు ఏ వర్క్ చేయాలని చెప్పారు, ప్రతి ముప్పై మందికి కూడా వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటర్తో మాట్లాడి మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఏదైతే బ్యాలెట్ పేపర్లో ఉంటుందో వారి పక్కన వన్ వేయాలని చెప్పి కూడా ప్రత్యేక బ్యాలెట్ పేపర్ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి వాడు ప్రచారం చేసి మరి ఎన్నికల్లో మంచి మెజారిటీ రావడానికి ప్రయత్నం చేయాలి. మరి దాని విషయం ప్రత్యేకంగా పెద్దలు మాట్లాడతారు. మీలో ఎవరైనా సలహా వస్తే ఆ సజెషన్ కూడా తీసుకుంటాం. ప్రత్యేకంగా మాణిక్యాలరావు గారు దీని మీద పూర్తిగా ఎక్సర్సైజ్ చేశారు. ఏ విధంగా ఓటర్ ఏ విధంగా రీచ్ అవ్వాలి, ఎవరు ఏ విధంగా పోల్ చేయాలి, వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేయాలి, దాని మీద అందరూ బాధ్యత కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రత్యేక ముందు మాణిక్యాలరావు మాట్లాడిన తర్వాత మిగిలిన పెద్దలు మాట్లాడతారు. మాణిక్యాలరావు గారిని మాట్లాడుతూ కోరుచున్నాం.
నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ ఏడు వేల మూడు వందలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఊళ్ళో ఉన్నారా, బయట ఉన్నారా, బయట మండలంలో ఉన్నారా, లేకపోతే హైదరాబాద్లో ఉన్నారా, ఎక్కడున్నారు అనేటటువంటిదే మనకి ఇప్పుడు ప్రధానంగా కావాల్సినటువంటి డేటా. ఆ సమాచారం మన ముందుంటే రేపు పోలింగ్ ఏ రకంగా జరుపుకుంటాము అనేది మనం దాన్ని ఎలా చేయాలి ఏమిటి అనే దానికి వెళ్ళగలం. ఇది కనుక సమాచారం లేకపోతే మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే జనరల్ ఎన్నికల్లా కాదు అది. ఇది ఎక్కడెక్కడో మరి ఉంటారు వీళ్ళు. మూడు లక్షల మరి నలభై ఆరు వేల మంది ఓటర్లు ఎక్కడెక్కడో ఉన్నారు, ఏ ఏ దేశాల్లో ఉన్నారో ఎక్కడెక్కడ ఉన్నారో వీళ్ళందరినీ కూడా వెతికి పట్టుకొని పోలింగ్కి తీసుకొని రావటం అనేది మన ముందున్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత. దీన్ని సక్రమంగా నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటి వరకు ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో క్లస్టరు యూనిట్ వీళ్ళ మీరందరూ కూడా ఏ రకంగా మరి పాటుపడి బాధ్యతగా కమిట్మెంట్ తోటి పనిచేశారో రేపు పోలింగ్ కూడా ఆ రకంగానే జరపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికి ఎనిమిది నెలల కాలం ముందుకు వెళ్ళాం. విధ్వంసకర పాలన నుంచి బయటపడి ఈ రాష్ట్ర ప్రజల్ని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు సంఘటనగా ఏర్పడి ప్రజల్ని విముక్తులు చేయటం జరిగింది రాక్షస రాజ్యాన్ని రాజ్యం నుంచి. ఇది శాశ్వతంగా కొనసాగాలి, ప్రశాంతంగా కొనసాగాలి. అభివృద్ధి, సంక్షేమం రెండు రెండుగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో మరి అది సాధ్యం అవుతుంది అని ప్రజల యొక్క నమ్మకం. ఈ నమ్మకాన్ని మనం కార్యకర్తలుగా మనం దీన్ని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ ఎక్కడా కూడా అలక్ష్యం వహించకుండా విజయమే పరమావధిగా, విజయమే లక్ష్యంగా ఏ ఎన్నికనైనా కూడా మనం సాధించి తీరాలి అనేటటువంటి పట్టుదలతోనే మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనేది మీ అందరికీ తెలియజేస్తూ, అన్ని విషయాలు మీకు తెలిసినటువంటి విషయాలే. దీన్ని గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అనేది లేకుండా ఈ మనం చేయాల్సినటువంటి పని ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టి పనిచేయవలసిందిగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ ఈ సమావేశానికి హాజరైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను.
నుంచి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలి. అంతేకాదు, మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక మంచి ప్రభుత్వానికి మనం మద్దతు పలకాల్సిన అవసరం ఉందా లేదని ప్రశ్నించుకొని ప్రగతికి ఓటేయండి, ప్రత్యర్థులు అనేది ఎవరనేది కాదు అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉంది. ఆ రకంగా మనం ముసుగేసుకొని వస్తూ ఉంటారు, ఎదుటివాడి భుజం మీద తుక తుపాకీ పెట్టి కాల్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇవన్నీ గమనించమని మనం చెప్పుకుంటూ మన ఓటర్ని మనం వాళ్ళందరి యొక్క ఆలోచనని మనం పుణికిపుచ్చుకొని మనకి అనుకువగా తీసుకొచ్చుకొని ఈ యొక్క ఎన్నికల్లో విజయం సాధించాలి. ఆ సాధించడానికి కార్మోన్ముఖులైనటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఓటు వేసే విధానం కూడా ఒక అంకె ఒక అంకె ప్రథమ ప్రాధాన్యత జోలికి వెళ్ళండి, మిగతా ఓట్ల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మరీ మరీ మీ అందరూ కూడా ఓటర్లకి చెప్పాల్సినటువంటి బాధ్యత. ఎట్లా వేయాలనేది కూడా రేపటి కల్లా మీకు బ్యాలెట్ నమూనా నాకు తెలిసినంత వరకు ఆ బ్యాలెట్లో మొదటి పేరు సీరియల్ నెంబర్ మనదే ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే మనది జాతీయ పార్టీ, మనలాగా రాజకీయ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయట్లేదు, అందరూ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు కాబట్టి మనకి ఆ రకమైనటువంటి అవకాశం ఉంది అని చెప్పి మొదటి పేరు మనదే ఉంటుంది, సీరియల్ నెంబర్ ఒకటి, దాని ఎదుట ఒకటి అని అంకె వేయాలి. ఒకటి ఒకటి అనేది మనం స్పష్టంగా ఈజీగా చెప్పడానికి పనికొస్తుందని ఆ రకంగా బ్యాలెట్ నమూనాను కూడా పంపిస్తాం, మెసేజ్ల ద్వారా పెడతాం. మీరు వందకి వంద శాతం ఫోన్ నెంబర్లు సేకరించినట్లయితే, సమాచారాన్ని సేకరించినట్లయితే మేము కానీ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కానీ, ఎంపీ గారి కార్యాలయం నుంచి కానీ, కేంద్ర కార్యాలయం నుంచి కానీ ఏ సమాచారాన్ని మీకు ఇవ్వాలన్నా కూడా డైరెక్ట్గా మీకు వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సమాచారం మన దగ్గర ఉంటే పార్లమెంట్ అధ్యక్షుల దగ్గర కానీ లేకపోతే శాసనసభ్యుల దగ్గర ఉంటే ఇది భవిష్యత్తు కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.